ముందుగా అందరికీ సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు. ఈరోజు మనం మాట్లాడుకుందాం ఈ సంక్రాంతికి రిలీజ్ బరిలో దిగినటువంటి మూవీ శర్వానంద్ యొక్క మూవీ ఏంటంటే అదే Nari Nari Naduma Murari. Nari Nari Naduma Murari movie hundred percent Sankranti hit అని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ చిత్రం తీసినటువంటి దర్శకుడు సామజవర గమన, అదే ఈటీవీలో ఇంతకుముందు సందీప్ కిషన్ తీసినటువంటి మూవీ వివాహ భోజనంబు, అతను తీసిన విధానము ఈ మూవీకి చాలా ప్లస్ అయింది. ఈ మూవీలో కథ ఏం లేదు. Nari Nari Naduma Murari అంటే ఆ కాలం నుంచి ఎందరో పెద్ద హీరోలు మనకి ఈ మూ ఈ టైటిల్ ద్వారా ఇలాంటి మూవీస్ చేయడం జరిగింది. Nari Nari Naduma Murari ఈ కుర్ర హీరోల్లో ఇలాంటి కథను ఎంచుకోవడంలో శర్వానంద్ సక్సెస్ అయ్యాడని చెప్పొచ్చు. చాలా రోజుల తర్వాత శర్వానంద్కి సంక్రాంతి హిట్ కొట్టాడని చెప్పొచ్చు. ఇక శర్వానంద్ యాక్టింగ్ పరంగా కూడా బాగుంది. ఇందులో సీనియర్ నరేష్ యాక్టింగ్ ఇరగదీశాడని చెప్పొచ్చు. కథ ఏం లేదండి, సింపుల్. అరవై ఆరు పదుల వయసులో ఉన్నటువంటి నరేష్ అతన్ని ప్రేమించిన అమ్మాయిని హీరో తీసుకొచ్చి పెళ్లి చేయడం జరుగుతుంది. ఇది స్టోరీ అండి. ఇక దీనిలో స్క్రీన్ ప్లే కూడా చాలా బాగుంది. ఈ కథ కథనం కూడా బాగానే ఉంది. ఈ మూవీలో ఏది బోర్ కొట్టది. అందరికి తెలిసినటువంటి స్టోరీ అయినప్పటికీ ఈ మూవీ మనం చూస్తున్నప్పుడు మనం ఫీల్ అయ్యాం, కామెడీ నవ్వించారా లేదా అనేది మనకి ఈ మూవీ ద్వారా తెలుస్తుంది. ఈ మూవీ సంక్రాంతికి తప్పనిసరిగా మీరు వెళ్ళి వాచ్ చేయవచ్చు. చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఫ్యామిలీతోటి వెళ్ళి మంచిగా ఉంటుంది. ఎటువంటి అసభ్యమైన కామెడీ లేకుండా చాలా బాగుంది ఈ మూవీ. ఎవరి వాళ్ళు చాలా యాక్టివ్ బాగా చేయడం జరిగింది. సంయుక్త మీనన్ కానీ, ఇంకో హీరోయిన్ అటువంటి ఉన్నది కానీ, సంపత్ కానీ, సునీల్ కానీ, ఇక వెన్నెల కిషోర్ కామెడీ కూడా చాలా సూపర్గా ఉంది. మీరు కనుక ఈ మూవీ చూడాలనుకుంటే గో ఫర్ వాచ్ it. నన్ను నమ్మండి, చాలా బాగుంటుంది ఈ మూవీ. ఈ సంక్రాంతికి మనం అందరికీ మరోసారి చెప్తున్నాను. నా రివ్యూ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఇలాంటి మంచి మూవీ రివ్యూస్ కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మరోసారి అడుగుతున్నాను, ఇంకోసారి అడుగుతున్నాను, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Go for watch near by theatre. Thank you, thank you very much. మీరు హ్యాపీగా ఫీల్ అవుతారు సంక్రాంతికి ఈ సినిమాతో. Thank you. గమనిక, ఈ రివ్యూ అనేది ఎవరు ఉద్దేశించింది కాదు, గమనించగలరు. Thank you.